పాండురంగ విఠలే హరినారాయణ పండరినాథ విఠలే హరినారాయణ హరినారాయణ జయ నారాయణ జయ నారాయణ హరినారాయణ రామకృష్ణ విఠలే హరినారాయణ రాధాకృష్ణ విఠలే హరినారాయణ గోపాల విఠలే హరినారాయణ గోవింద విఠలే హరినారాయణ హరినారాయణ జయ నారాయణ జయ నారాయణ హరినారాయణ శ్రీనివాస విఠలే హరినారాయణ రంగనాథ విఠలే హరినారాయణ నారసింహ విఠలే హరినారాయణ శోభనాద్రి విఠలే హరినారాయణ హరినారాయణ జయ నారాయణ జయ నారాయణ హరినారాయణ సాయిబాబా విఠలే హరినారాయణ సత్యసాయి విఠలే హరినారాయణ పుండరీక విఠలే హరినారాయణ అయ్యప్ప విఠలే హరినారాయణ హరినారాయణ జయ నారాయణ జయ నారాయణ హరినారాయణ పాండురంగ విఠలే హరినారాయణ పండరినాథ విఠలే హరినారాయణ రామకృష్ణ విఠలే హరినారాయణ గోపాల విఠలే హరినారాయణ రాధాకృష్ణ విఠలే హరినారాయణ గోవింద విఠలే హరినారాయణ శ్రీనివాస విఠలే హరినారాయణ నరసింహ విఠలే హరినారాయణ రంగనాథ విఠలే హరినారాయణ శోభనాద్రి విఠలే హరినారాయణ సాయిబాబా విఠలే హరినారాయణ పుండరీక విఠలే హరినారాయణ సత్యసాయి విఠలే హరినారాయణ అయ్యప్ప విఠలే హరినారాయణ హరినారాయణ జయ నారాయణ జయ నారాయణ హరినారాయణ విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ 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 విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ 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 విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ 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 పాండురంగ.